హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఏపీలో భారీ భూకంపం భయంతో జనాలు పరుగులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రకాశం జిల్లాలో అర్ధరాత్రి సంభవించిన భూప్రకంపనలు ప్రజలను భయాందోళనకు గురి చేశాయి. ఇక ముండ్లమూరు పరిసర ప్రాంతాల్లో అర్ధరాత్రి 2 సెకండ్ల పాటు భూమి కంపించినట్లు స్థానిక ప్రజలు చెబుతున్నారు. కాగా ఇటీవల కాలంలో గుండ్లకమ్మ నది పరిసరాల్లో తరచుగా భూప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. తాజా ప్రకంపనలపై అధికారులు స్పందిస్తూ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. కాగా మే 6వ తారీఖున ప్రకాశం జిల్లాలోనే పొదిలి, కురిచేడు, ముండ్లమూరు మండలాల్లో స్వల్ప భూప్రకంపనలు సంభవించాయి. ఇక ఇవి 5 సెకండ్ల పాటు కొనసాగాయి. పెద్ద ఎత్తున శబ్దాలతో భూమి కంపించిందని స్థానికులు తెలిపారు. దీంతో ప్రజలు ఆందోళనతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ముండ్లమూరు మండలంలోనే శంకరావుపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడు, మారెల్ల, తూర్పు ఖమ్మంపాడు గ్రామాల్లో గతంలో స్వల్ప భూప్రకంపనలు నమోదయ్యాయి. ఈ ఘటనల సమయంలో విద్యార్థులు, ఉద్యోగులు భయంతో బయటకు పరిగెత్తారు. తాళ్ళూరు, గంగవరం, రామభద్రాపురం గ్రామాల్లో కూడా 2 సెకండ్ల పాటు భూమి కంపించిన సందర్భాలైతే ఉన్నాయి.